చాలామంది స్త్రీలలో ఎండోమెట్రియం పొర తిక్కుగా ఉండి బాగా ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి తిన్గా ఉండి ప్రెగ్నెన్సీలు కూడా రావు. ముద్దలు ముద్దలు క్లాట్స్ లాగా ఆ పొర పీరియడ్స్ టైంలో బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి ఎండోమెట్రియం పొర హెల్దీగా ఉండాలంటే హార్మోన్స్ చాలా ముఖ్యం. ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ సమస్య ఉన్నప్పుడు ఈ సమస్య వస్తూ ఉంటుంది. కాబట్టి హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉండాలి. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్స్ కూడా ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు తగ్గాలి, కరెక్ట్గా ఉన్నప్పుడే ఈ పొర హెల్దీగా ఉంటుందన్నమాట. అలాంటి ఎండోమెట్రియం పొర ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం పూట స్త్రీలు ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ లాంటి త్రాగి ఒక half an hour forty five minutes తర్వాత మొలకెత్తిన విత్తనాలు, ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటే హార్మోన్స్ బాగా స్ప్రౌట్స్ వల్ల ప్రొడ్యూస్ అవుతాయి. మధ్యాహ్నం ఆహారం మీకు కావాల్సినట్టు తినండి. సాయంకాల పూట ఆహారంలో ఐదింటికి ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుని ఆరు ఆరున్నర కల్లా నానబెట్టిన మూడు నాలుగు రకాల డ్రై నట్స్ మరియు డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తీసుకుంటే మీకు హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. రెండు మూడు నెలలు మీరు ఇట్లాంటి ఆహార నియమాలు కనుక ఫాలో అయితే ఈ న్యాచురల్ ఫుడ్ ద్వారా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్స్ కూడా కరెక్ట్గా సెట్ అయ్యి ఎండోమెట్రియం పొర హెల్దీగా మారుతుంది. అబార్షన్స్ అవటం కానీ, పీరియడ్స్ టైంలో క్లాట్స్, ముద్దలు ఎక్కువగా పట్టడం కానీ అసౌకర్యం పూర్తిగా తగ్గుతుంది.